జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం దేవాలయాల్లో ఇచ్చే తీర్థము దాని విశేషము. దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుణ్ణి దర్శించుకున్నాక తీర్థము తప్పనిసరిగా తీసుకోవాలి. తీర్థములో శ్రీగంధము, తులసి, పచ్చకర్పూరం, కేసరి, జాజికాయ, జాపత్రి మొదలగు వాటిని కలుపుతారు. ఇంకా విశేషం ఏమిటంటే ఈ జలాన్ని స్వామికి ఉపచారాలుగా సమర్పించి మనకి తీర్థంగా ఇస్తారు. అందువల్ల తప్పనిసరిగా తీర్థం తీసుకోవాలి. ఈ తీర్థం తీసుకొనటం వల్ల రోగ నివారక శక్తి, క్రిమి సంహారకము మనకి లభిస్తుంది. ఈ తీర్థం తీసుకొనుట వలన ఆధ్యాత్మిక భావనే కాక ఆరోగ్యం కూడా కలుగుతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దేవాలయానికి వెళ్ళినప్పుడు తీర్థం తీసుకోవాలి. ఈ వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.